అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Saivakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, చాలా రోజుల తర్వాత నీకొకటి చెప్పాలని అనుకుంటున్నాను నాయన, వింటావని అనుకుంటున్నాను. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో బిడ్డ. ఈ కార్తీక మాసంలో సోమవారం రోజున నేను చెప్పినట్లుగా చెయ్యి. మనసులో మూడు సార్లు ఓం నమశివాయ అని ఒక దీపాన్ని దానం చెయ్యి నాయన. నీకు అప్పటి నుండి అఖండమైన అదృష్టం కలుగుతుంది బిడ్డ. నువ్వు ఏదైతే పనిని మొదలుపెట్టి ఉన్నావో ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా నువ్వు అనుకున్న విధంగా విజయం సాధిస్తావు బిడ్డ. నీకు అదృష్టయాగం మొదలయ్యింది నాయన. నువ్వు పడుతున్న కష్టాలు సమస్యలు ఈ కార్తీక మాసంతో తీరిపోతాయి బిడ్డ. నీ జీవితంలో అఖండమైన వెలుగు ప్రసరిస్తుంది. నీకు అదృష్టం ఉండబట్టే ఈ నా సందేశం నీ కంట పడింది నాయన. బిడ్డ, ఈ సందర్భంలో నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అశ్రద్ధ చెయ్యక విను నాయన. బిడ్డ, నేటి సమాజంలో చాలా వరకు మీకున్నటువంటి సహనం, ఓర్పు చాలా తక్కువైనాయి బిడ్డ. విపరీతంగా ఆలోచించడం వలన, సమస్యల వలన చాలా వరకు చాలామంది కోపాన్ని ప్రదర్శిస్తున్నారు బిడ్డ. బిడ్డ, జీవితంలో సహనం, ఓర్పు చాలా ముఖ్యమని నీకు ఎన్నోసార్లు తెలియచేస్తూనే ఉన్నాను. ఎన్నిసార్లు చెప్పినా మీరు మాత్రం పట్టించుకోకుండా అధికమైన కోపంతో, ఆందోళనతో జీవితాన్ని గడుపుతూ వస్తున్నారు నాయన. ఎంతోమంది జీవితంలో భరించలేనటువంటి బాధలు ఉంటాయి. ఆ విషయాన్ని నేను ఒప్పుకుంటాను నాయన. అయినప్పటికీ చాలామంది వారి జీవితం ఆనందంగా సంతోషంగా లేకపోయినా బ్రతికేస్తూ ఉంటారు బిడ్డ. ఎందుకంటే వారి బాధ్యతలను గుర్తు చేసుకొని వారి పిల్లల కోసం, వారి సంరక్షణ కోసం, వారి భవిష్యత్ కోసం ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని వారి భవిష్యత్ కోసం పాటుపడుతూ ఉంటారు నాయన. కాబట్టి బిడ్డ, నీ జీవితంలో కూడా ఇప్పటి వరకు తట్టుకోలేనటువంటి కష్టాలను, బాధలను, సమస్యలను ఎదుర్కొని వాటన్నిటితో కూడా పోరాడి పోరాడి నీ జీవితంలో ఎంతో అలసిపోయావు నాయన. నాకు చాలా బాగా తెలుసు. ఎన్నో కష్టాలు పడినప్పటికీ కూడా నువ్వు జీవిస్తూ ఉన్నావు అంటే అది కూడా ఎందుకో నీ బాబాకు తెలియదు అనుకోవద్దు. నాకు సర్వం తెలుసు నాయన. ఎల్లవేళలా నీ గురించే ఆలోచించేటువంటి నీ తండ్రిని బిడ్డ నేను. కాబట్టి ఏ సందర్భంలో కూడా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ చేతిని ఎప్పటికీ కూడా వదిలిపెట్టను నాయన. నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకొనవలసిన అవసరం లేదు. ఇతరులు నిన్ను ఎన్ని విధాలుగా దూషించినా, అవమానించినా, సూటిపోటి మాటలతో నిన్ను బాధపెట్టినా, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటికీ కూడా నేను నీకు అడ్డుగా ఉంటాను నాయన. నా సహాయం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది బిడ్డ. బిడ్డ, మరొకసారి చెబుతున్నా, నువ్వు నీ బిడ్డల కోసమే కాదు, నీ కోసం కూడా నువ్వు జీవించాలి బిడ్డ. సమాజంలో నీకంటూ గౌరవ మర్యాదలు పెంపొందించుకోవాలి బిడ్డ. బిడ్డ, నువ్వు పడుతున్న బాధలు, కష్టాలు, సమస్యలు ఈ కార్తీక మాసంతో నిన్ను వదిలి వెళ్ళిపోతాయి బిడ్డ. నీ సమస్యలకు పరిష్కారాన్ని అందించబోతున్నాను. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పనిసరిగా నీ చెంతకు చేరుతుంది బిడ్డ. ఆ పరమేశ్వరుని కటాక్షం నీకు అందబోతుంది. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నావో నాకు బాగా తెలుసు నాయన. నిన్ను అవమానించిన వారికి తప్పకుండా సమాధానం చెప్పే సమయం దగ్గర పడింది బిడ్డ. బిడ్డ, నీకు కూడా చెబుతున్నాను, ఎన్ని కారణాలు ఉన్నప్పటికీ ఎవ్వరినీ అనవసరంగా దూషించకూడదు బిడ్డ, అవమానించకూడదు. ఈ విషయాన్ని మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకో నాయనా. బిడ్డ, నిన్ను ఎవరైతే దూరం చేసుకున్నారో వారు తిరిగి నీ జీవితంలోకి రాకుండా, అలాగే నిన్ను ఎన్నడూ బాధ పెట్టకుండా వారికి సరైన గుణపాఠం చెబుతాను నాయన. బిడ్డ, నీకు అధికంగా సంతోషించే శుభవార్త ఏమిటో తెలుసా బిడ్డ?
నీ సంతానం వలన నీకు ఆనందకరమైన సంతోషంతో నిండిన జీవితం, వారి ద్వారా నీకు సమాజంలో గౌరవ మర్యాదలు నీకు నిండుగా అందబోతున్నాయి నాయన. వారు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించే రోజులు దగ్గర పడ్డాయి. వారు ఎంతో ఉన్నతమైన స్థితిలో నిలబడతారు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో నువ్వు ఆశ్చర్యపడేటువంటి, సంతోషపడేటువంటి ఎన్నో విషయాలు జరగబోతున్నాయి నాయన. నీ కోరికలు, నీ వ్రతాలు, నీ పూజలు అన్నీ కూడా ఫలించబోతున్నాయి. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించబోతున్నారు బిడ్డ. నీకు అంతా మంచే జరగబోతుంది బిడ్డ. నేను చెప్పినది మాత్రం మరిచిపోవద్దు నాయనా. ఈ మాసంలో సోమవారం రోజున మనసులో ఓం నమః శివాయ అని మూడు సార్లు అనుకొని ఒక దీపాన్ని మాత్రం దానం చేయడం మరిచిపోవద్దు నాయనా. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి నాయనా. నీకు నేను ఎల్లవేళలా తోడుగా ఉంటాను. అధైర్యపడవద్దు. నా మీద నమ్మకం ఉంచు నాయనా. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.